యథార్థమైన హితాన్ని కోరే మిత్రుడు.
యథార్థమైన హితాన్ని కోరే మిత్రుడు.
విషయాసక్తే మనుజునికి కీడు చేయు పరమశత్రువు.
విషయాసక్తే మనుజునికి కీడు చేయు పరమశత్రువు.
అర్థమైందా అమ్మా? సో కాబట్టి నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? కాదు, ఎవరి పేరు చెప్పకూడదు. నీ బెస్ట్ ఫ్రెండ్ నువ్వే. నీకు బెస్ట్ ఎనిమి ఎవరు? నువ్వే. ఉదాహరణకి రాత్రి 1 గంట అయింది, నీకు ఆకలేస్తుంది, నువ్వు బాగా గట్టిగా ఉండే ఫుడ్ ఏ పలావో తినేసావు నువ్వు. పొద్దున్నే ఊరు వెళ్ళాలి. రాత్రి నువ్వు నీళ్లు తాగి పడుకుంటే, ఓ పండు తిని పడుకుంటే పొద్దున్నే యాక్టివ్గా ఉంటావుగా. రాత్రి నోరు కట్టుకుని ఉండొచ్చుగా, రాత్రి నోరు మూసుకుని ఉండొచ్చుగా. ఇప్పుడు నీకు తలనొప్పి ఎవరు? నువ్వేగా. నీకు శత్రువు ఎవరు? నువ్వేగా. రాత్రి నేను వెళ్ళాను, అక్కడ ఏదో పులిహార నేను తినలే, పండు నేను తినలే. నిన్న మధ్యాహ్నం, నిన్న సాయంత్రం 3:30కి ఎప్పుడో భోజనం చేశా. మళ్ళీ రేపే, ఇవాళ చెయ్యం. ఎందుకని అంటే నువ్వు నోరు ఎలా కట్టావు? నియమంతో కట్టావు. స్వామి కాఫీ తాగుతారా అంటారు. మేము తాగుతావా? తాగంగా. మాకు నియమం, నో కాఫీ, చాయ్ మేము తాగం, ఉల్లిపాయ మేము తినం, ఉల్లిపాయ మేము తినం. నియమం, నియమం. మనం దేని మధ్యలో బతకాలంటే నియమాల మధ్యలో బతకాలి. మాకు ఇది వద్దు అని చెప్పగలగాలి.
ఉంటామండి. తలపోటు వస్తుంది ఎందుకంటారు అసలు గురువుగారు?
ఏంటి?
ఉపవాసం ఉంటే.
కాదు తల్లి, మీరు తల వాడట్లేదు కాబట్టి తలపోటు వస్తుంది. అదేనా?
చాలా ఎక్కువ
కాదు కాదు కాదు. ఇప్పుడు మీ పేరేంటమ్మా?
శివకుమారి.
శివకుమారి. ఇప్పుడు ఉపవాసం అంటే నీళ్లు కూడా తాగకుండా ఉండేది ఒక లెవెల్, నీళ్లు తాగుతూ ఉండొచ్చు రెండో లెవెల్. మూడో లెవెల్ ఏంటంటే మీరు ఏ చెరుకు రసమో తీసుకోవచ్చు, ఏ పానకమో తీసుకోవచ్చు.
అదే ఏమి తీసుకోకుండా ఉండిపోవడం వల్ల వస్తుందంటారా?
ఇప్పుడు బుల్లెట్ ఉందండి నాకు, 100 పైన వెళ్తుంది రై రైమని. నువ్వు టీవీఎస్ 50ని 100 దాటమంటే ఎలా దాటుతుంది? మన బాడీ అని దాని స్పీడ్ని బట్టి మనం ఉండాలి.
ఉంటారండి. ఏమి తినకుండా ఉండిపోవడం వల్ల సాయంత్రం కొలుతురు పరుగు వాళ్ళే మళ్ళీ నాకు పేషెంట్ అయిపోతాను.
అలా అవ్వకూడదు. నేను చెప్పేది మీరు ఇగో కాదమ్మా, స్టెప్ 1 స్టెప్ 2.
ఏదో ఒకటి తీసుకోమని
పొద్దున్న లేచారు, నీళ్ళు తాగకుండా ఉండు, ఎంతసేపు ఉండగలవు?
అలా ట్రై చేయాలి.
ఉండు. నీళ్ళు తాగకుండా 10 దాకా ఉండగలవా? ఉండు. ఆ తర్వాత నీళ్ళు తాగు, మధ్యాహ్నం 12 దాకా నీళ్ళు తాగు. ఆ తర్వాత లోపల ఉన్నదంతా వామిటింగ్ వచ్చేది, వచ్చేని క్లీన్ అయిపోతావు. తర్వాత 12 దాటాక అబ్బా కళ్ళు తిరుగుతున్నాయి, కొంచెం నిమ్మకాయ కలపవే, నిమ్మకాయ బెల్లం, మళ్ళీ తేనె వాడకూడదు ఏకాదశి, తేనె వాడకూడదు, పానకం తాగు.
తాగొచ్చండి.
ఆ తర్వాత మళ్ళీ ఈ కళ్ళు తిరుగుతున్నాయే కొంచెం 4 పళ్ళు తిను.
కళ్ళు తిరిగి సపోర్టే వచ్చేస్తుంది మెయిన్.
నువ్వు లోపల దాన్ని క్లీన్ చేయడానికి నీళ్లు పోయి, పానకం పోయి, చెరుకు రసం పోయి, లేదంటే జ్యూస్ పోయి.
అవునండి. నీళ్ళు పోయాలండి. అలాగే. అలాగే.
అర్థమైందా?
అలాగే.
నేను కళ్ళు తిరిగేస్తున్నా అండి, నేను తినాల్సిందే అన్నాను అనుకో, ఓ డజన్ అరటిపళ్ళు తిను.
అంత తినను. హ్మ్.
తింటామని కాదు, లేదా కొన్ని ద్రాక్ష పళ్ళు తిను.
హ్మ్. ఆయ్.
అబ్బే నేను ఇంకేదన్నా కరకర తిందామని ఉంది అనుకో కాసేపు. నీ కరకర తినాలనిపిస్తే పల్లీలు అంటే వేరుశనగ గుళ్ళు, వేపు, పొట్టుది
హ్మ్. హ్మ్. అన్ని తినేస్తే ఉపవాసం. మా దృష్టిలో అలా ఉంటదండి మెయిన్.
కాదు అసలు.
అదే.
నేననేది చచ్చిపోకుండా ఉంటానే తిను, చచ్చిపోయేలా తినకో.
అవును.
ఇప్పుడు ఉత్త నీళ్ళే, పొద్దు నుంచి నీళ్ళు, నిన్న సాయంత్రం నుంచి నీళ్ళు నీళ్ళు నీళ్ళే పోతున్నాను.
అలా చేస్తాను ఈసారి.
అర్థమైందా?
హ్మ్.
నీళ్ళు తాగు ఉండగలిగితే.
ఈవేళ ఉన్నామండి మేము. ఈవిడ నేను ఉపవాసం ఉన్నాం. అలాగే. వాటర్ తాగలేదు కదా మనం.
వాటర్తో తాగండి, నీళ్ళు తాగండి, మజ్జిగ కాదు మజ్జిగ తాగండి, పాలు తాగండి, చెరుకు రసం తాగండి, జ్యూస్ తాగండి.
తాగుతాం. తాగుతాం. హ్మ్. హ్మ్. అలాగే. అలాగే.
రేపు పొద్దున్న 7 దాకా ఆగండి.
హ్మ్.
అర్థమైందా?
మీ టైమింగ్స్ ఆ మాటలకే ఎక్కువ.
టైంకి రైమ్ లేకపోతే ఎలాగా?
ఎలా వస్తాయో మాటలు.
దేవుడు ఇస్తాడు, మనదేముంది అమ్మ.
అలాగే.
అందుకని నీళ్ళు, మజ్జిగ, పాలు, కొబ్బరి నీళ్ళు, నిమ్మ నీళ్ళు, బెల్లం, బెల్లం పానకం, చెరుకు రసం, ఇన్ని రకాలు 7-7 లీటర్లు పోసాయి.
హ్మ్. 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 అవును. అవును.
అంటే అది తాగుతామని కాదు, పోనీ 7 గ్లాసులు తాగు. అప్పుడు గంటకి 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 తాగేమనుకో బండి అలా నిలబడద్ది, పొద్దునకి యాక్టివ్గా ఉంటుంది.
అలా అయితే ఉండిపోతామండి.
ఇప్పుడు నన్ను తండ్రిలా భావించే ఒక తల్లి ఉంది ఎక్కడ, నన్ను కొడుకులా భావించే బోల్డు మంది తల్లులు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి మెసేజ్ పెట్టింది నాకు పోయిన ద్వాదశికి, నాన్న నేను ఇవాళ స్వామికి ఇది చేశాను అని నైవేద్యం పెట్టి ఆ ఫోటో పెట్టింది నాకు. ఏంటి ఉపవాసం ఉంది, పొద్దున్న 8:00కల్లా నాన్న తినేసి వెళ్ళిపోతున్నాను. మా తల్లే మా బతికి ఇంకా హోమం పూజ ఏమీ అవ్వలేదే బాబు, నువ్వే అదృష్టవంతురాలు తల్లి అనుకున్నాను.
అంతే.
నిన్న ఉపవాసం ఉండి ఇల్లంతా తానే తుడుచుకుని పూజ చేసుకుని ఓపిక కదా, పుణ్యం కదా.
హ్మ్. ఎంత
ఇప్పుడు నిన్న శివస్వాములు అంతమంది వెళ్తున్నారు, వాళ్ళందరినీ చూస్తే వాళ్ళ పాత్రలు మన నెత్తిన పడితే చాలు అనుకున్నా.
అంతే.
ఎందుకని ఎంత కష్టం అండి, వాళ్ళు నడవలేకపోతున్నారు ఎండలో.
ఆ!
కాబట్టి అలాంటి భక్తి మనం చేయలేకపోయినా నియమానికి వ్యతిరేకంగా లేకుండా చేయండి.
అంతే.
పల్లీలు తినండి కావాలితే, కొంచెం బెల్లంతో పళ్ళు తినండి, తలపోటు రాదు.
అలాగే. అలాగే.
నీళ్లు బాగా తాగండి, జ్యూసులు బాగా తీసుకోండి.
అలాగే.
అమ్మ మంత్రం చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అన్ని రకాలు వచ్చినాయా?
ఆ!
2 రకాల పేపర్, ఒక పేపరు, ఓ స్టిక్కరు, ఓ పేపరు, స్టిక్కర్ ఇది గొర్రెలది, మీరు ఎక్కడన్నా అంటించేయండి.
అవును. అలాగే.
అర్థమైందా? ఇలా ప్లేట్ దొరికింది అనుకో అంటించేయండి.
అలాగే బుక్ వచ్చింది కదా, ఇవన్నీ 4 నెలలు టైం తీసుకుని మీ పిల్లలకు నేర్పించేయండి.
వచ్చింది.
అర్థమైందా? శ్లోకం అర్థం, శ్లోకం అర్థం. ఓ 4 నెలలు కాకపోతే సంవత్సరం తీసుకోండి, 40 శ్లోకాలు వచ్చేయాలి. అది టాస్క్. 40 శ్లోకాలు మా పిల్లలకు వచ్చినాయండి మీనింగ్తో సహా అని చెప్పి మీరు కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎలా ఇస్తారు? ఏకాదశి పేపర్లో నెంబర్ ఉంది. 40 శ్లోకాలు వస్తేనే ఫోన్ చేయండి, లేకపోతే చేయకండి.
అది అప్పుడు ఇస్తారు గిఫ్ట్ మీకు స్వామి.
అర్థమైందా?
అలాగే.
ఇది మా అమ్మాయి, అందుకని గిఫ్ట్.
సరే నేను తక్కువ వచ్చేది.
ఓకేనా? ఇలా పట్టుకోవాలి. బాగుంది నాన్న. మీరందరూ మీ మీ ఊళ్ళల్లో, మీ ఇంటికి దగ్గర ఉండేటువంటి గుళ్ళల్లో ప్రతి శనివారం ఓ సత్సంగం చేయండి. సత్సంగం అంటే ఏంలే, బుక్ ఉంది కదా, అది బాగుంది కదా, ఈ బుక్ తీసుకోండి. మీకు ఆ దగ్గర ఉంది కదా, బుక్ తీసుకోండి.
ఆ!
ఇప్పుడు మీరే ఉన్నారమ్మా, 10 మంది, 1 2 3 4 5 6 పేజ్ తీయండి.
ఆ!
పేజీ తీసి శ్లోకం 1 పూజిత చదువుద్ది, అర్థం చదువుద్ది. నెక్స్ట్ ఏం పేరు ఈవిడ? మంగాదేవి చదువుద్ది. 2, తర్వాత 3, 4, 5, 6, 10 మంది చదివేశారు కదా.
పారాయణ బ్యాచ్ మేము శుక్రవారం పారాయణ చేసుకుంటామండి. ఇంకా అలాంటప్పుడు పెట్టేస్తాం.
మీరు అలాగే పెట్టుకుని, అంటే మీరు ఏదో ఏదో టేప్ రికార్డ్ లాగా ఒకరి తర్వాత ఒకటి డబడబ డబడబ డబా చదివి, అది కాదు.
ఆ! ఆ!
ఇవి చదివేసిన తర్వాత 10 మంది 10 చదివేశారుగా, ఆ అమ్మాయి నువ్వు చదివిన దానికి అర్థం చెప్పు అంటాను. ఇప్పుడు అందరూ ఒకసారి చెప్పండి. క్లైబ్యం మాస్మ గమ పార్థ నైతత్వ యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోతిష్ట పరంతప అని చెప్పాను.
క్లైబ్యం మాస్మ పార్థ నైతత్వ ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోతిష్ట పరంతప.
ఓకేనా? ఇప్పుడు దీని మీనింగ్ విశేషార్థం చదువుతుంది. కాదు, పైన తాత్పర్యం చదువు.
ఓ అర్జున, నీవు